నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం పేడూరు గ్రామంలో మంగళవారం చోటు చేసుకున్న ఓ వివాదాస్పద ఘటన కలకలం రేపింది. పేడూరు గ్రామానికి చెందిన బండ్ల నాగేశ్వరమ్మ నివాస స్థలంలో ఇంటి భాగం విషయంలో తలెత్తిన వివాదం నేపథ్యంలో కొందరు వ్యక్తులు దారుణంగా కూల్చేశారని బాధిత కుటుంబం ఆరోపిస్తోంది. ఈ విషయం తెలుసుకున్న నాగేశ్వరమ్మ కుమార్తె ఘటనా స్థలానికి చేరుకుని ఇంటిని కూల్చొద్దని అడ్డుకోవడానికి ప్రయత్నించగా ముందుగానే ఇళ్లను కూల్చేందుకు తీసుకొచ్చిన కొంతమంది వ్యక్తులు ఆమెపై దాడి చేశారని ఆమె ఆరోపించారు. మహిళ అన్న విషయాన్ని కూడా పట్టించుకోకుండా దాడికి పాల్పడ్డారని తెలిపారు. ఈ దాడిలో గాయపడిన నాగేశ్వరమ్మ కుమార్తెను చికిత్స నిమిత్తం నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించగా ప్రస్తుతం చికిత్స అనంతరం కోలుకుంటున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. కూల్చివేసిన ఇంటి స్థలం వద్ద బుధవారం బాధిత కుటుంబం మీడియా సమావేశం నిర్వహించి తమ ఆవేదనను వెల్లడించారు. ఈ ఘటనపై జిల్లా ఎస్పీతో పాటుగా స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్వయంగా జోక్యం చేసుకుని సమగ్ర విచారణ జరిపించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
నమస్కారం సార్, నా పేరు రాజ్ కుమారు. నేను నా మనవణ్ణి ఈ విధంగా ఇతను తీసుకొచ్చి ఐతా మల్లికార్జున అనే వ్యక్తి మా తాతగారు బల్ల కిష్టయ్య ఈ విధంగా తీసుకొచ్చి అతను ఇట్లా మనుషులు తీసుకొచ్చి కొట్టి ఇల్లు దోయేశాడు. ఏంటంటే నీకేం సంబంధం అంటున్నాడు. ఈ స్థలం కనీసం మేము పుట్టక ముందు నుంచి ఇక్కడ ఈ ఊర్లో ఎంక్వైరీ చేసాము. 2500 రూపాయలకి ఆమె ఈ స్థలం కొన్నది. స్థలం కొనింది, ఇక్కడ స్థానికం ఉండింది. మా తాతగారు చనిపోయిన తర్వాత ఆమె బతుకు జీవనం కోసం హైదరాబాద్ వెళ్ళి పని చేసుకుంటుంది. ప్రతి నెల పింఛన్కి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి స్థలం క్లీన్ చేసుకొని ఇక్కడ చేసుకుంటా ఉండింది. ఆమె వల్ల ఈయనకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఈ స్థలం ఆయన అమ్ముకొని తినాలంటున్నాడు. ఎందుకు ఇస్తారు? ఇప్పుడు ఆమెకు ఇప్పుడు ఈదిని పడిపోయింది, ఈ ఇల్లు పగలగొట్టింది, దాన్ని అందులో 2.5 సవర బంగారం ఉంది, మొత్తం ఉంది. ఇందువల్ల ఈ సోమిరెడ్డి సార్ గారిని మేము కోరుతున్నాము. ఆ సోమిరెడ్డి సార్ మాకు ఏదైనా ఈ స్థలం మాకు మా అమ్మమ్మ గారికి స్థలం ఇవ్వాల్సిందిగా న్యాయం చేయమంటున్నాం. అబద్ధం మాకొద్దు, న్యాయం ఎట్లాగుంటే అట్లా చేయమంటున్నాం మేము. దాన్ని బట్టి సోమిరెడ్డి సార్ గారు ఏం చెప్తే దానికి సిద్ధం మేము. పోలీసు వాళ్ళకి రాత్రి వెళ్ళి కేసు పెట్టాము. నిన్న ఉదయం 10:30 11 గంటల ప్రాంతంలో కేసు పెట్టాము. దానికి స్పందించలేదు. ఇంకొకసారి కూడా వెళ్తాము ఇప్పుడు స్టేషన్ దగ్గరికి. దానికి ఖచ్చితంగా మమ్మల్ని ఒకసారి స్పందించి దీన్ని న్యాయం చేయమని సోమిరెడ్డి సార్ని వారికి కోరుతున్నాం మేము.
నిన్న మా ఇల్లు పగల కొట్టేస్తుంటే వచ్చి నేను అడ్డం తీస్తే ఆమె నన్ను నిలవ కాలుతో కొట్టారు సార్. ఆయన పేరు కృష్ణయ్య, మా చిన్నయ్య. నేను ఆయన మళ్ళీ ఆయన తీసుకొని వచ్చి నిలబెట్టి రౌడీల చేత కొట్టించారు సార్. మీరే న్యాయం చేయాలి, మాకు రాసుకోవాలి సార్. అయింది ఏం చేసుకుంటారో చేసుకోమని అడుగుతున్నారు సార్ మమ్మల్ని. వస్తువులన్నీ పగల కొట్టేసారు సార్. ఇదంతా పగల కొట్టేసి నేను అడ్డం పోయి కాళ్ళు పట్టుకున్నాను సార్. కాళ్ళు పట్టుకున్నా కూడా ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పి కాళ్ళతో కొట్టారు సార్. ఇదిగో గాజులతో కూడా గీసుకోపోయాయి నాకు.
నన్ను పేడూరులో ఇచ్చారు. ఆ గొంతులో ఉంటే వేరే వాళ్ళు వచ్చి చెప్పారు సార్ నాకు ఇల్లు పగల కొడుతున్నారు. మా అమ్మ హాస్పిటల్కి వెళ్ళి ఉండింది. వచ్చి దేన్ని పగల కొడుతున్నారంటే ఇది పగల కొట్టబాక నన్ను కాళ్ళు పట్టుకున్నాను సార్. పట్టుకుంటే పగలు కొట్టేది పగలు కొట్టేది పో అట్టని చెప్పి కాళ్ళతో కొట్టారు సార్ నన్ను. దాంట్లో చైన్ పెట్టుంటే చైన్ లేదు, డబ్బులు 10,000 పెట్టినాను సార్, 10,000 లేదు. కొట్టబాకనా మా నాన్న ఫోటో కింద కాలు పెట్టి ఇట్లా నొక్కుతా ఉన్నాడు. కాలు పోయి ఫోటో తీసుకోపోతే ఆమె నా కాలుతో కొట్టాడు సార్. ఆమె ఆడ పడిపోయాను సార్. పోయి నేను బతిలాడి అన్న అన్న అంటున్నా కూడా ఏం చేసుకుంటావు చేసుకోపో, ఎవరు చెప్పుకుంటావు దిక్కున్న చోట చెప్పుకోమంటున్నారు సార్. వాళ్ళు ఐదుగురు ఉన్నారు, రౌడీలు లాగా ఉన్నారు, వాళ్ళు పేర్లు తెలీదు ఏం తెలీదు.
ఆయన హాస్పిటల్ మళ్ళీ
మళ్ళీ రాజుపాలెం మళ్ళీ అని సార్ కిష్టయ్య మళ్ళీ ఇద్దరు చేయించారు సార్ ఈ పని.
పేడూరు, మాది పేడూరు అయితే మా ఇల్లు పడగొట్టేశారు, రౌడీ ఇల్లు పెట్టించి పక్క కొట్టి సార్.
రౌడీలను పెట్టి కొట్టించారు సార్ మమ్మల్ని.
రెడ్డి గారు నాకు మీరే తీర్మానం చేయాలి సార్, నాకు ఎవరు లేరేడా సార్, నాకు ఎవరు లేరు సార్, నాకు నలుగురు బిడ్డలు సార్.
మాకెవరు చేసేవాళ్ళు సార్. రౌడీలు తీసుకొచ్చి మరీ కొట్టించారు సార్ నన్ను.
వచ్చి మమ్మల్ని కొట్టించి ఇల్లంతా పడగొట్టేది సార్. నాకు ఎవరు లేరు, నేను పాచి పని చేసుకొని బతుకుతా, నేను రూమ్ కట్టించుకోను సార్.
ఎవరు చేసింది ఎవరమ్మా?
చేసింది మళ్ళీ సార్ రాజుపాలెం అంట ఆయన నిలబడి మరీ కొట్టించారు సార్.
చేసింది మళ్ళీ సార్
ఆడ మనిషి నన్ను ఏం చేస్తారో చూసుకో అని చెప్పి వార్నింగ్ సార్.
మమ్మల్ని నువ్వే సార్, సార్ మాకు ఎవరు లేరు, ఎవరు తీర్మానం చేసే వాళ్ళు లేదు సార్. నాకు
మీరు అడగలేదా? మీకేం సంబంధం అడగలేదా?
అడిగాను సార్, నాది స్థలం నాది సొత్తు అంటున్నాడు.
నేను కొన్నాను అంటారు సార్.
కాళ్ళు పట్టుకున్నాను సార్ పోయి, మా నాన్న ఫోటో కొట్టబాకండి.
నేను 50 ఏళ్ళ నుంచి కొనుక్కొని ఉన్నాను సార్. ఇది కొనుక్కొని నా మొగుడు చచ్చిపోతే అది పడిపోయింది. ఆయన మళ్ళీ ఆ రూమ్ వేసుకున్నాను సార్. ఆ రూమ్ కూడా నాకు దీంట్లో భాగం కావాలన్నాడు. అతనికి అదిగో స్థలం ఇచ్చిన ఆ చోటు ఇచ్చి ఇల్లు కట్టుకున్నాడు. ఆ స్థలంలో నా చోటు అది కిష్టయ్య.
అతని పేరు ఏం పేరు?
సార్.
ఇటు జరిగింది సార్. నాకు నువ్వే తీర్మానం చేయాలి సార్, నువ్వే పరిష్కారం చేయాలి సార్. శివరెడ్డి గారు సార్, చంద్రమోహన్ రెడ్డి గారు, నువ్వే చేయాలి.